డేట్ ఫిక్స్ అయినప్పుడు ఎవరైనా కూర్చుంటారు, అది సహజమే. కానీ అనుకోకుండా రద్దు అయినప్పుడు కూర్చోవడం అంటే అది చాలా గొప్ప విషయం. ఆ రకంగా మనం సహకారం అందిస్తున్న ఆటో డ్రైవర్స్ అందరు కూడా మా ఆదరణ చేసిన తరఫున ధన్యవాదాలు తెలిసి ఇప్పుడు మన జోషి నాయకులు కోదండ గారు మాట్లాడుతుందా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు ఆటో యూనియన్ నాయకులు దీక్షలో కూర్చోవడం ఆదోని జిల్లా సాధన కోసం ఉద్యమంలో ఏఐటియుసి ఆదోనిలో ఉన్నటువంటి ఆటో నాయకులు చాలాసార్లు కూడా ఇప్పటి వరకు కూర్చోవడం జరిగింది. అదేవిధంగా పీడిఎస్ఓ తరపున కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఆదోని పశ్చిమ ప్రాంతాన్ని తరతరాల నుండి నిర్లక్ష్యం చేయడం జరిగింది.
నేను ఉంటాను, నాన్న కూడా కొట్టేస్తావు ఫోటో.
ముఖ్యంగా చివరి ప్రాంతం కావడం ఒకటి, తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడలి ప్రాంతం.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి కొట్టు, ఇది కొట్టు, అది వదిలే, అది వదిలే.
ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో సభాపతిగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు మన ఆదోని ఎమ్మెల్యే గారు మా ఆదోని వెనుకబడి ఉంది అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడితే ఆయన ఏమన్నారంటే, దేశంలో ఎక్కడ లేని సమస్యలన్నీ ఆదోనిలోనే ఉన్నాయా, దేశంలో ఎక్కడ లేని సమస్యలు అన్ని పరిస్థితులు ఆదోనిలోనే ఉన్నాయని చెప్పి ఆయన ఆ ఎమ్మెల్యే గారిని క్వశ్చన్ క్వశ్చన్ చేయడం జరిగింది. వాస్తవానికి దేశంలోనే అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం ఆదోని పశ్చిమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో రాయచూరు ప్రాంతం దేశంలోని అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం. తర్వాత తెలంగాణలో ఆ నడిగడ్డ ప్రాంతం, ఇప్పుడు మనం గద్వాల జిల్లా అనే ప్రాంతం కూడా దేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం, దేశంలోనే అత్య వలసలు అధికంగా పోతున్నటువంటి ప్రాంతం. అందుకోసమే ఆదోని పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని ఇప్పటి వరకు బ్రిటిష్ పరిపా బ్రిటిష్ పాలనలో ఎల్ఎల్సి కెనాల్ ద్వారా వాటర్ అదేది ఎల్ఎల్సి కెనాల్ ద్వారా ఆ ప్రాజెక్టు ద్వారా వచ్చినాయి. కానీ ఇప్పటి వరకు నగరడోన శంకుస్థాపన చేసినారు, నగరడోన రిజర్వాయర్ పూర్తి కాలేదు. తర్వాత వేదవతి శంకుస్థాపన చేసినారు, వేదవతి ప్రాజెక్టు పూర్తి కాలేదు. తర్వాత మెలుగునూరు వరద కాలువ కావాలని చెప్పి ప్రాంతం ప్రజలంతా డిమాండ్ చేసినారు. సాతనూరు ఎత్తిపోతుల పథకం అది ప్రారంభమైంది, మూస మొత్తం బంద్ అయిపోయింది. తర్వాత గురు రాఘవేంద్ర పూర్తి కాలేదు. తర్వాత గుండ్రేవుల పునాది కూడా నోచుకోలేదు. ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల